తపోభూమి యందు అంబసిద్ధానంద సిద్ధాశ్రమంలో 12 జ్యోతిర్లింగాల కింద ఈ లింగాన్ని కూడా స్థాపన చేయండి అయ్యా, ఆజ్ఞ ఇవ్వండి స్వామి అని స్వామివారికి ఆజ్ఞ అంటే ఏ శివలింగాలు పూజ చేసిందో ఈ శివలింగాలన్నీ కూడా పాతకి వెళ్తాయి. పాతలా క్షేత్రంలో అంబసిద్ధ సిద్ధాశ్రమంలో 12 జ్యోతిర్లింగాల ఈశాన్య భాగంలో కోటి పార్థివలింగ స్తూపంలో ఇవన్నీ నిక్షిప్తం చేస్తాము. అది అర్థం. అంటే భగవంతుడా నాకు ఆజ్ఞ ఇవ్వండి స్వామి. అధ నమస్కారం చ కరిష్యే. కింద పూజ చేయండి భూదేవికి. భూదేవి పూజ చేయండి అమ్మ. ఒక చుక్క నీళ్ళు పోయండి, పసుపు కుంకుమ వేయండి, భూదేవి పూజ చేయండి. భూమిర్దాభ్యో నమో నమస్తాభ్య సర్వమాభ్యంతరో మా కస్యాన్ యద్ధా why దేవాః శ్రీమన్మంగళమూర్తయే నమో నమః. భూదేవి నమస్కారం కృత్వా భూదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే సూర్య భగవాన్ చేసుకోండి. సూర్య భగవాన్ కూడా, సూర్య భగవాన్ నమస్కారం చేసుకోండి. పరమేశ్వరాయ నమో నమః. సూర్యాయ నమః. నమస్తే సర్వమాభ్యంతరో వాక్యస్య సూర్యనారాయణ స్వాదాభ్యో నమః. గ్రహాణాం ఆదిరాదిత్యో లోకరక్షణకారకః విషమస్థాన నమస్కారం సమర్పయామి. అథ కలశ పూజ. కలశ పూజ చేయండి. కలశానికి పూజ చేయండి. కంఠే రుద్రస్సమాస్థితః రుద్రస్య బ్రహ్మ మధ్యే మాతృగణాస్థ. కలశ పూజ చేయండి. ఆ కలశానికి గంధము, పసుపు, కుంకుమ పెట్టండి. ఒక పువ్వు వేయండి అలా. ఆ పువ్వుతోటి లింగాలు చల్లండి, చిలకరించండి పువ్వుతోటి లింగాల మీద. శ్రీ గౌరీ దేవాయ నమో నమః. గౌరవం చేయండి, గౌరవములు చేయండి. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
అన్నయ్య.
రెండవసారి. మూడవసారి. గౌరమ్మ చేసిన వాళ్ళు గౌరమ్మ పూజ చేయండి. ఈనాటి సంతానకర్త మా నాన్నగారు గట్టిగా కథా గారికి. బోలో అంబయ్య మహారాజుకి. గౌరవ పూజ చేద్దాము. సర్వమంగళ విఘ్నేశ్వరాయ నమః, గౌరీ విఘ్నేశ్వరాభ్యాం నమః. గౌరవ దగ్గర అక్షతలు, పసుపు, కుంకుమ వేయండి. నమస్కారం చేయండి. గౌరీ జటాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. గౌరీ జటాభ్యో నమో నమః. శ్రీమన్మంగళమూర్తయే నమో నమః. ధ్యాన ఆవాహనాది నమస్కారం సమర్పయామి. వస్త్రం పెట్టండి, వాళ్ళు పువ్వు పెట్టండి, అగరబత్తి, నైవేద్యం ఆదరించే గౌరవము. గౌరీ జటాభ్యో నమో నమః. గౌరీ సదా నక్షత్రే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే గౌరీ జటాయే నమో నమః. నమస్కారం సమర్పయామి. శ్రీమన్మంగళమూర్తయే నమో నమః. గౌరవ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. బోలో విఘ్నేశ్వర భగవానికి, గౌరమ్మ మాతాకి, విఘ్నేశ్వర భగవానికి, గౌరమ్మ మాతాకి. ఇప్పుడు నవగ్రహ ఆరాధన. ఏ శివలింగాలు పూజ చేస్తున్నారో మీరు జాగ్రత్తగా వింటే, తెలుగులో చేసినారు అయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా పెదవులకు పని చెప్పకుండా చేతికి పని చెప్తూ వింటే మీకు చెప్తే అర్థమవుతుంది. దయచేసి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నవగ్రహ ఆరాధన చేస్తున్నాం. ఏ లింగాలు చేసిండ్రో ఒక 9 లింగాలకు ఒక్కొక్క లింగం మీద నేను చెప్తున్న మంత్రము చెప్తూ ఒక్కొక్క లింగం మీద పసుపు కుంకుమ వేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఏ లింగాలు చేసిందో ఆ లింగాల మీద ఒక్కొక్క శివలింగానికి మంత్రం చెప్తూ పసుపు కుంకుమ వేయండి. ఓకే సార్. ఇప్పుడు నవగ్రహ ఆరాధన చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజ కారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోప శాంతయే. ఒక లింగం మీద పసుపు కుంకుమ వేసేయండి, నమస్కారం చేసుకోండి. సూర్య భగవానికి. రెండవ లింగ పూజ చేయండి. రెండవ లింగాన్ని చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే. రెండవ లింగం మీద పసుపు కుంకుమ వేసి నమస్కారం. పూజ కారయే కుజ ధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే. మూడవ లింగం మీద అక్షతలు పసుపు కుంకుమ నమస్కారం చేసుకోండి. అంగాభవానికి. నాలుగవ చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజా కారయే బుధ ధ్యానం ప్రవక్ష్యామి లోప శాంతరే బృహద్ భగవానికి. ఆరవది శుక్రగ్రహం. చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజా కారయే శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోప శాంతయే శుక్ర భగవానికి. ఏడవది శనేశ్వరుడు. చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజా కారయే శని ధ్యానం ప్రవక్ష్యామి శని ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోప శాంతయే శనేశ్వర భగవానికి. చాలా మంది శనేశ్వరుడు శనేశ్వరుడు అంటారు, వాళ్ళే అంటారు, అది తప్పు. అన్ని గ్రహాల కంటే మంచి గ్రహం ఎవరంటే శనేశ్వరుడే మంచి గ్రహం. శనైః చలతీతి శనేశ్వర. శనైః అంటే మెల్లగా, చలతి వెళ్తాడు. కాబట్టి శనేశ్వరుడు షాకు సావత్తు రావాలి, షాకు వావత్తు తప్ప వాస్తవానికి శనైః చలతీతి శనేశ్వర. శనేశ్వరుడు అంటే మెల్లిగా అన్ని గ్రహాలు సూర్యుడు చంద్రుడు అందరికంటే మెల్లగా వెళ్ళేవాడు కాబట్టి శనేశ్వరుడు. ఇంకోటి శనీశ్వరుడు మనకు అర్ధాష్టకం కానీ ఉంటే వెళ్ళేటప్పుడు మనం ఊహించని ప్రకారంగా చాలా మంచి చేస్తాడు ఆయన. శనేశ్వరుడు వెళ్ళేటప్పుడు మంచి చేస్తాడు మనకు. ఏ గ్రహం అంత మంచి చేయదు, కానీ అలాంటి యొక్క శనేశ్వరుడికి శివ ఆరాధన చాలా ఇష్టం శనేశ్వరుడికి. అలాంటి యొక్క కార్యక్రమం శనేశ్వర భగవానికి. రాహు ఇప్పుడు చెప్పండి. రాహు కేతు సంప్రాప్తే రాహు పూజా కారయేత్. రాహు ధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే. రాహు భగవానికి. చివరిది తొమ్మిదో లింగం పూర్తి చేయండి. చెప్పండి. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజా కారయేత్. కేతు ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోప శాంత.